హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో నిమ్మకాయ చారుని చూపించబోతున్నానండి. ఈ నిమ్మకాయ చారు ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుతుంది. జలుబు, దగ్గు, ఫ్లూ ఇలాంటివి చాలా దూరంగా ఉంచుతుంది. ఈ వింటర్ సీజన్లో ఈ చారు వేసుకొని వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్ చారులా కాకుండా ఒక్కసారి ఈ నిమ్మకాయ చారుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. ముందుగా అరకప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి అరగంట సేపు నానబెట్టుకోండి. ఈ పప్పుని కుక్కర్లో వేసుకోండి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. 1 ఇంచు అల్లంని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్టు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 4 కప్పులు వాటర్ని పోసుకోండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కుక్కర్ ఆవిరిపోయాక మూత తీసి చెక్ చేద్దాం. ఇప్పుడు పప్పు కవ్వంతో మెత్తగా మెదుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇందులో నేను 2 గ్లాసెస్ వాటర్ని పోస్తున్నాను. మీకు కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ చారు కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వండి. ఈ చారు మరిగేలోపు మనం వెల్లుల్లి మిరియాలు మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 5-6 వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసుకొని కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చారు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి మిరియాలు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఈ చారులోకి పోపుని వేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ చారులో తాలింపుకి నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి తుంచి వేసుకోండి. చిటికెడు ఇంగువ వేసి ఒకసారి ఫ్రై చేయండి. చివరిగా ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోండి. ఒక నిమిషం వేయించి మరిగే చారులో వేసుకోండి. ఇప్పుడు ఈ చారుని ఒకసారి కలిపి 2 నిమిషాలు మరగనివ్వండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టండి. మరీ వేడిగా కాకుండా ఒక 7 నుంచి 10 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు రుచి చూసి పులుపు సరిపోకపోతే ఒక నిమ్మ చెక్క పిండుకోండి. వేడి మీద నిమ్మకాయ జ్యూస్ వేస్తే చేదు వస్తుంది. అందుకని కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. అంతే అండి, nimmakaya charu రెడీ. ఈ చారుని వేడి వేడి అన్నంలోకే కాదు, గ్లాస్లోకి పోసుకొని కూడా తాగొచ్చు. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏమన్నా న్యూ రెసిపీస్ కావాలన్నా, ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.